ఇజ్రాయెల్ హమాస్ మధ్య మరోసారి బందీల విడుదల ఒప్పందం జరిగింది. జనవరి పంతొమ్మిదిన జరిగిన కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా హమాస్ తమ దగ్గరున్న కొంతమంది బందీలను విడుదల చేసింది. అయితే ఈ ఒప్పందం ముగింపు దశకు చేరుకోవడంతో మరోసారి ఈజిప్ట్ నేతృత్వంలో చర్చలు జరిగాయి. ఈ తాజా ఒప్పందం ప్రకారం హమాస్ నలుగురు ఇజ్రాయెల్ బందీల మృతదేహాలను అప్పగించడానికి అంగీకరించగా, ఇజ్రాయెల్ ఆరు వందల మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేయడానికి అంగీకరించింది.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం చివరి దశకు చేరుకుంది. నలభై రెండు రోజుల పాటు కొనసాగిన ఈ ఒప్పందంలో హమాస్ దగ్గరున్న బందీలను విడుదల చేశారు. ఇప్పుడు ఈ ఒప్పందం ముగుస్తుండటంతో మరోసారి బందీల విడుదలకు సంబంధించిన ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం హమాస్ నలుగురు ఇజ్రాయెల్ బందీల మృతదేహాలను అప్పగించడానికి అంగీకరించగా, ఇజ్రాయెల్ ఆరు వందల మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేయడానికి అంగీకరించింది. తాజాగా ఈ విషయాన్ని ఈజిప్టు ప్రకటించింది. ఈ ఒప్పందం కాల్పుల విరమణ యొక్క మొదటి దశలో భాగంగా చేర్చబడిందని వెల్లడించింది. అయితే తొలి దశలో బందీల మార్పిడి సమయంలో హమాస్ అవమానకరంగా వ్యవహరించిందని ఇజ్రాయెల్ ఆరోపించింది. దీంతో పాలస్తీనా ఖైదీల విడుదల విషయంలో ఇజ్రాయెల్ కొంత జాప్యం చేసింది. హమాస్ తీరును నిరసిస్తూ ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను జైలు నుంచి బయటకు వచ్చిన వారిని మళ్లీ జైల్లోకి పంపివేసింది. దీంతో ఇజ్రాయెల్ ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించిందంటూ హమాస్ ఆరోపణలు చేసింది. ఇజ్రాయెల్ జైల్లో ఉంటున్న ఖైదీలను విడుదల చేసే వరకు రెండో దశ చర్చలు జరగవని హమాస్ తెలిపింది. అయితే ఈజిప్టు పర్యవేక్షణలో చర్చలు జరిగాయి. ఇజ్రాయెల్ బందీల మృతదేహాలను ఎటువంటి బహిరంగ వేడుకలు లేకుండా ఈజిప్టు అధికారులకు అప్పగించనున్నారు. జనవరి పంతొమ్మిదిన కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చిన తర్వాత హమాస్ బందీలను విడుదల చేసింది. అయితే ఇరవై ఐదు మంది బందీలను బహిరంగంగా వేడుకలు చేస్తూ వారిని విడుదల చేసింది. అంతేకాక కొంతమంది బందీలు వస్తున్న సమయంలో పాలస్తీనా ప్రజలు వారిని బూతులు తిడుతూ శాపనార్థాలు పెట్టిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ చర్యలను ఇజ్రాయెల్తో పాటు రెడ్ క్రాస్, ఐక్యరాజ్య సమితి ఖండించాయి. ఖైదీలు, బందీల మార్పిడిని హుందాగా, వ్యక్తిగతంగా చేపట్టాలని అంతర్జాతీయంగా రెడ్ క్రాస్ కమిటీ ఇరుపక్షాలను కోరింది. ఇజ్రాయెల్ కూడా ఇంతకుముందు పదకొండు వందల మంది పాలస్తీనాకు చెందిన ఖైదీలను విడుదల చేసింది. తాజా ఒప్పందం ప్రకారం దాదాపు రెండు వేల మంది పాలస్తీనా ఖైదీలకు బదులుగా ఎనిమిది మృతదేహాలు సహా ముప్పై మూడు మంది ఇజ్రాయెల్ బందీల విడుదల ఒప్పందంతో ముగియనుంది. రెండో దశ చర్చలు కొన్ని వారాల క్రితమే ప్రారంభం అవ్వాల్సి ఉండగా ఇవి ఇంకా ప్రారంభం కాలేదు. ఈ నేపథ్యంలో అమెరికా మిడిల్ ఈస్ట్ రాయబారి స్టీవ్ విట్కాఫ్ ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నారు. హమాస్ చెరలో ఉన్న మిగిలిన బందీలందరినీ విడుదల చేయాలని, యుద్ధానికి ముగింపు పలకడానికి రెండో దశ చర్చలు వెంటనే ప్రారంభించాలని ఇరుపక్షాలను కోరుతున్నారు.
ఇదిలా ఉండగా గతంలోని బైడెన్ సర్కార్ ఇజ్రాయెల్కు చెందిన ఇంటెలిజెన్స్ దళం యూనిట్ ఐదు వందల నాలుగుపై కఠిన ఆంక్షలు విధించాలని ప్రయత్నించింది. కానీ చివరి నిమిషంలో ఇజ్రాయెల్ దౌత్య ప్రయత్నాలతో ఈ ఆంక్షలు అమలు కాకుండా అడ్డుకున్నారు. ఆ సమయంలో ఇజ్రాయెల్ చర్యలపై అమెరికా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు, అమెరికా అధ్యక్షుడు బైడెన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. అమెరికా విదేశాంగ మంత్రి Antony Blinken unit five nought ఫోర్పై ఆంక్షలు విధించాలని భావించారు. కానీ చివరికి అది జరగలేదు. Unit five nought four Israel సైనిక దళంలో ముఖ్యమైన భాగం. ఇది యుద్ధరంగంలో మానవ ఇంటెలిజెన్స్ను సేకరిస్తుంది. గాజా పోరాటంలో కీలక పాత్ర పోషించింది. హమాస్పై వేలాది సమాచారాన్ని సేకరించింది. ఇజ్రాయెల్ హమాస్ చర్చల్లో ఖతార్ సహాయం చేసినప్పటికీ హమాస్పై తగిన ఒత్తిడి తీసుకురాలేదని హెర్జోగ్ విమర్శించారు. అయితే అమెరికా మద్దతుతోనే ఇజ్రాయెల్ హమాస్పై దాడులు చేసింది. అయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ విజయం సాధించగానే అటు హమాస్కు ఇటు ఇజ్రాయెల్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తాను బాధ్యతలు చేపట్టేలోపు బందీలను విడుదల చేయకపోతే హమాస్కు నరకం చూపిస్తానని హెచ్చరించారు. దీంతో హమాస్ కాల్పుల విరమణకు అంగీకరించింది.